Hi friends, welcome to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇప్పుడు మేమైతే Simhachalam గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాం.
అడుగు దాట అను అడుగు దాట బల్ల
అంటే మేము స్టార్ట్ అయ్యాం బళ్ళు మీద నుంచి, కానీ స్కూటీల మీద స్టార్ట్ అయ్యాం. కానీ జైలు రోడ్ వరకు రాగలిగాం, అంతకుమించి రాలేకపోయాం అనమాట. ఇక్కడ నుంచి Simhachalamకి నడుచుకొని వెళ్ళి మా అన్నయ్య ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది. తర్వాత ఎండింగ్ కూడా వీడియో తీసి చూపిస్తానులేండి ఎలా నడుస్తారు. పాపం ఫస్ట్ టైము, అందుకే చాలా ఎక్సైట్మెంట్ ఉంది. ఫీలింగ్ చెప్పి బాగుంది.
బాగుంది.
ఇది మా ఆయన
సార్ ఫ్యూచర్ ఏంటి సార్ మీది? చెప్పు నార్మల్, చెప్పు నార్మల్.
నార్మల్గా
రెండు పింకులు ఉన్నాయి అక్కడ. అది రెడ్.
పింక్ అది, పింక్ అది.
అలా రమ్మనే ఏమో
అరే మనోడి ఫ్యూచర్ ఇంకా బాగుంటది ఇక్కడ. మనోడి ఫ్యూచర్ వాడు కటింగ్ చూడండి.
స్టైల్ చూడండి చెప్పు. అత్తయ్య ఏది ఒక స్మైల్ వీడియోకి నువ్వు వంటని చూస్తారండి జనాలు.
కమలాదానికి అయితే లాస్ట్ టైం ఫేవర్ ఈసారి వస్తుంది మరి చూడాలి మరి.
ఎప్పుడు చెడ్డగా ఓడిపోవడమే.
మన ఇదేట్రా ఏదేది మంచి ఏ స్టైల్ తీసో ఎవరి కోసం?
ఎక్కడికంటే
ఫుడ్ కోసం ఇదంతా.
కొండకి
అటుపక్క ఏంటంటే వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసి రిటర్న్ మరి వెళ్తున్నారు బీచ్ సైడ్కి కాలు కడుక్కోవడానికి. మనం ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాలి, స్టార్ట్ అవ్వాలి, చెయ్యాలి. చూడండి ఇంకెంతమంది ఉన్నారు ఇంకా.
ప్రస్తుతానికి అయితే అక్కడికి వెళ్తున్నాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. నా వాయిస్ పడుతుందో లేదో కూడా నాకు తెలియట్లేదు.
వాయిస్ బాగానే పడుతుంది, ఫేస్ కూడా బాగా పడుతుంది. ఇది చిన్న గ్లో వచ్చింది ఏంటో మరి విశేషం ఏంటో మరి.
ఎండకి
వీళ్ళిద్దరం వాళ్ళిద్దరు మాత్రం నడిచేస్తారు, మేము కష్టమే.
ఎండకి వాళ్ళు నడిచేస్తారు, మేమే డౌన్, మేమే కష్టం.
అను ఏదో గట్టి కోరుకుంది కాబట్టి ఈసారి నడిచేస్తానని కాన్ఫిడెన్స్ తో చెప్తుంది. లాస్ట్ లో చూసుకుందాం.
లాస్ట్ లో చూద్దాం ఎవరు నడుస్తామో ఎవరు ఆగిపోతాం.
నడిచేస్తారు. ఏ మావాడు అప్పుడు నడుమెట్టేసుకోండి, అప్పుడే మా వాడు నడుమెట్టండి అప్పుడే మా వాడు రారే వెనక రే మంచి అమ్మ కాదురే, మంచి అమ్మ పరిచయం రారా రే.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి.
సింహాన్ని పడిపోద్ది. అది చెప్పు చెప్పే. నువ్వు నీ ఇంటి పేరు ఏంటి? ఇంటి పేరు, ఇంటి పేరు.
జామి.
హాయ్ సార్, నేను జామ్ శ్రేణి. చెప్పు చెప్పు చెప్పు.
హలో గాయ్స్, చూడండి క్రౌడ్ ఎంత ఉందో మన వైజాగ్ గిరి ప్రదక్షిణాలకి.
ఏ దగ్గరలో ఉండే ఎందుకంటే కొబ్బరిగా ఒక
ఎంత ఎంత ఇది ఒకటా? ఆస్తులు అమ్మేసుకోవాలేటో కదా ఇప్పుడు నాకు తెలిసి.
తెచ్చా తెచ్చా తెచ్చారా?
ఎంత?
30 రూపాయలు.
20 రూపాయలు చాలు.
ఏ ఇలేరే ఇలే ఇలా చట్నీ. చూస్తున్నాడు అతను.
బాలేవు.
వాళ్ళ ఫ్రెండ్ అన్నాడు, చూస్తున్నాడు
ఇది పాడైపోయినట్టుంది.
చూస్తున్నాడు.
పాడైపోయినట్టుంది.
ఏ ఒకటి పట్టుకో, ఏ ఒకటి పెట్టేస్తాను. హాయ్ చెప్పాలి, హాయ్ చెప్తే అవుతుంది మరి.
ఆ చెప్పు రే, ఈ ఫ్యాన్స్ కాయ చెప్పు రే. వాళ్ళు ఉప్పర్ వాళ్ళు ఉప్పర్ వాళ్ళు దాకా దాకా అంటుంది దాకా. ఫైనల్గా అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము ఇక్కడ సింహాద్రప్పం దగ్గరికి వచ్చాం. ప్రస్తుతానికి అయితే స్టార్టింగ్ మెట్ల దగ్గరికి. చూడండి ఎంతమంది జనాలు. ఇటైతే మరి కొండపైకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం తొలిమెట్ల దగ్గరికి. చూడాలి. చూడండి ఎంతమంది జనాలు, కొన్ని కోట్ల మంది. చూడండి. మేము ఏంటంటే అలాగా అలాగ వెళ్ళకంటేనా అలా కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ ఈ మెట్ల దగ్గర కొట్టేద్దామని చెప్పేసి కొండపైన ఏదైనా మెట్లే కొబ్బరికాయ కొట్టడానికి, అందుకని చెప్పేసి ఈ మెట్ల దగ్గర కొబ్బరికాయ కొట్టేస్తున్నాం మేము ఇక్కడ. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది టెంపుల్ ఫస్ట్ తొలి మెట్ల దగ్గరే కొట్టాలి, కాకపోతే మనం ఏంటంటే ఈ మెట్ల దగ్గర కొట్టేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం మనం. మన వాళ్ళు అప్పుడు ఏలపడిపోయారు.
ఏంటంటే అక్క అటుపక్క వెళ్ళలేని వాళ్ళు ఇటు షార్ట్ కట్లో వచ్చి ఇక్కడ కొడేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మనం కూడా ఇదే షార్ట్ కట్లో వెళ్ళి కొబ్బరికాయ కొడేస్తాం. ఎలా దిగుతున్నారు మా అమ్మ? దా అందగాడే నేను, అందగాడే.
మా తమ్ముడే.
అందగాడే మీ తమ్ముడు మంచి కటింగ్ చేయించాడే. కమల ఏది? కమలా
లైన్లో కొబ్బరికాయ కొట్టడానికి కూడా
లైన్లు చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అవన్నీ లైన్లు. ఓన్లీ తొలి మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి అది లైన్లు మాత్రమే వెళ్ళేది. చూడండి సెక్యూరిటీ గార్డ్స్, మా పోలీసులు చూసే అంత రక్షగా ఉన్నారు.
లేదు. హలో, కొబ్బరికాయ కొట్టాను.
ఇది ఇంకో క్లిప్ వచ్చింది.
అందరూ కొబ్బరికాయలు కొడతారు సింహాద్రప్పం దగ్గర. బాలు వాళ్ళు మా కమల వెళ్ళింది, మళ్ళీ వెళ్తుంది కమల. మా వాడు ఎలాగనే శాసనం ఈ 2 రోజుల్లో షిప్ ఎక్కేయాలి. మా వాడు ఎక్కేస్తాడు, షిప్ ఎక్కేస్తాడు.
సో ఇప్పుడు మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం అన్నమాట మేము.
ఎప్పుడు స్టార్టింగ్ చేస్తాం. ఇందాక వచ్చింది అక్కడ కొబ్బరికాయ కొట్టేసి
ఇప్పుడు అసలైన మూమెంట్ స్టార్ట్ అవుతుంది అందరికి.
పరిగెట్టడమే ఇంకా. ఇక్కడైతే మీడియా మొత్తం అందరూ వచ్చారు, మీడియా వాటర్ సప్లై మొత్తం అంతా చేస్తున్నారు ఇక్కడ.
టైం ఎంత?
టైం కరెక్ట్గా అంటే ఇది కమలా
ఇప్పుడు కరెక్ట్ గా అయితే 6 అవుతుంది. 6 1 మినిట్ 6
కరెక్ట్గా 6 గంటలు స్టార్ట్ చేస్తున్నాం. ఎన్ని గంటలకి మళ్ళీ స్టార్ట్ అవుతుందో ఇంక చూడాలి, ఎన్ని గంటలకి ఎండ్ అవుతుందో.
ఎండ్ అవుతుంది అన్న.
ఎవరికి ఎప్పుడు ఈరోజా?
Last year
last year అయితే చాలా చాలా కష్టపడ్డాం. నీ మధ్యలో అయిపో, నేను అనేది మధ్యలో ఎంఈపీలో అయిపోం. మా అమ్మలు ఏమన్నా కూడా కమల వీళ్ళందరూ ఏంటంటే ఎండ వరకు సింహాద్రప్పం గుడి టెంపుల్ వరకు వెళ్ళి నడిచారు వాళ్ళైతే. మా వాళ్ళు అప్పుడే సాక్స్లు కావాలి అని ముఖం చూడ అసలు అలాగే అయిపోయిందా సార్? ఏం అలాగే అయిపోయారు అప్పుడే? అదిగో అదిగో సాక్స్లు అక్కడ ఉన్నాయి, అదిగో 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 ముఖం ముఖం చూడండి ఒకసారి ఎలాగా వెలిగిపోతుంది ముఖం, వెనకాల కమల ముఖం కూడా. అప్పుడే స్వీట్ కార్న్ అక్కడ, స్వీట్ కార్న్ బాబా. జనాలు జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది రా నాయన. ఎలా నడుస్తున్నారు కానీ వయసునోళ్ళు ముసలోళ్ళు చాలా మంది వచ్చారు. నడిచేస్తున్నా అన్న,
నడుస్తాను నేను కంపల్సరీ నడుస్తాను,
నడుస్తున్నా కదా, నడాలి.
ఇంకా నడుస్తాను మెల్లిగా. రేపటి వరకు టైం ఉంది.
రేపు వరకు టైం ఉంది అయితే. వాటర్ క్యాన్లు ఇక్కడ, వాటర్ షాపులే. మార్నింగ్ నుంచి నడుస్తున్నాం కాబట్టి చాలా మంది చాలా ఫ్రీగా, కానీ ఈరోజు ఎండ మాత్రం చాలా దంచేస్తుంది. మా వాళ్ళు ఇక్కడ చూడండి ఏం చేస్తున్నారు, సాక్స్ వేసుకుంటున్నారు నడలేక. సాక్స్ పెద్ద మనిషి ఏమో నడిచేస్తున్నా అన్నాడు, ఈ పెద్ద మనిషి నడిచేస్తున్నా అన్నాడు, ఈ పెద్ద మనిషి కూడా సెట్ వాటర్ బాటిల్ తీసుకోరా బాగా. 20 ఉందా? 20 ఉంది. ఆమె టీ తాగేస్తుంది గ్యాప్లో. వేసుకోవచ్చు కదా సాక్సులు.
8 అయిపోయింది. అంత ఎక్కడ వరకు వచ్చాము?
ముసల్లో.
ముసలిలో వరకు వచ్చాం. 8 అయ్యింది. 6కి స్టార్ట్ అయ్యాం Simhachalam నుంచి. మా అత్తయ్యకి అయితే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి బాగా. అమృతాంజన్ రాసు. మా ఆయన అయితే ఏకంగా పడే పడుకుంటుంది. కాలు పీకట్లే కానీ మడలు నొప్పులు వస్తున్నాయి బాగా. నీ ఫీలింగ్ చెప్పమే. లెగిసి కూర్చుంటే చెప్తావు.
ఇప్పుడు లెగిసి కూర్చున్న ఓపిక లేదు, మడాలు నొప్పులు చేస్తున్నావు.
నువ్వు ఇంకా చెప్పులు వేసుకున్నావు, మేము ఇంకా చెప్పులు కూడా వేసుకోలే. పాపం మా అత్తయ్యకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి.
గట్టిగా గట్టిగా చెప్పే.
మా అత్తకి
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మీకు వినిపిస్తుందా? ఓకే.
గట్టిగానే చెప్తాను.
గట్టిగానే చెప్తున్నాను, అందులో వాయిస్ పడుతుంది. ఇది మంచి ఫోనే కదా అంటావు కదా, ఎంత మెల్లి మాట్లాడినా గట్టిగా పడిపోద్ది అంటావు. జనాలు చూసారు ఎలాగ వెళ్తున్నారా, ఒక వరదలాగా వెళ్తుంది మొత్తం. ప్రస్తుతానికైతే ముసలిలో వరకు వచ్చాము. ఇంకా అప్పు వెళ్ళేసరికి ఇంకా 9-10 అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది. స్లోగా నడుస్తున్నాం ఇంక ఇక్కడ నుంచి. చూస్తూ ఉండండి. ఇంకా దర్శనం ఎలా అవుతుంది, మేము అక్కడ వరకు నడుస్తామా లేదా, మధ్యలో అయిపోతామా అదంతా.